కర్నూలు గురించి ఎవరికైనా మినిమం బేసిక్ ఐడియా ఉన్నా, బేసిక్ అవగాహన ఉన్నా కూడా వాళ్ళకు ఖచ్చితంగా తెలిసిన పేర్లు B camp, C camp. Kurnool రాజధానిగా ఉన్నప్పుడు అప్పుడు అధికారులు ఉద్యోగులు ఉండడం కోసం అని చెప్పి కట్టినవి A camp, B camp, C camp అని. బి క్యాంప్, సి క్యాంప్ ఈ పేర్లు వినకుండా ఎవరు ఉండరు. అండ్ అదే సమయంలో కర్నూలుకి ఒక విధంగా ఆక్సిజన్ అందిస్తున్నటువంటి చెట్లు కూడా అక్కడే ఉంటాయి. తొంభై ఎకరాల్లో ఉంటాయి ఈ బి క్యాంప్, సి క్యాంపు. తొంభై ఎకరాలు ఒక అరణ్యంలాగా ఉంటుంది. బ్రహ్మాండమైన చెట్లు, చల్లని గాలి అట్లా పోతూ ఉంటే ఓ వందల ఏళ్ళ నాటి చెట్లు ఉంటాయి. అద్భుతంగా పచ్చదనం కర్నూలు అంటే ఆడ మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు ఆ భూమి మీద టీడీపీ నేతలు కన్నేశారు అని చెప్పి ఈరోజు సాక్షి పత్రిక మెయిన్ బ్యానర్ హెడ్డింగ్ పెట్టి వార్త రాశారు. అది అది చదవగానే ఫస్ట్ టక్కని అనిపించేది, అరే బాబు మీరు ఏమన్నా దోచుకోండి రా, చెట్లను కొట్టేయకుండా అని చెప్పి అనిపించింది. సీరియస్లీ ఏమన్నా దోచుకోండి రా బాబు, ఎట్లన్నా దొబ్బేయండి, కానీ దయచేసి ఆ చెట్లను కొట్టకండి రా బాబు. ఎవరైనా తీసుకెళ్ళి ఈ పిటిషన్ ఆ సుప్రీంకోర్టులోనే వేయాలి, మీరు దాన్ని ఎట్లా వినియోగించుకుంటారో వినియోగించుకోండి, కానీ ఒక్క చెట్టు కూడా కొట్టకూడదు అని. అవన్నీ కొట్టేస్తే ఇంకా అల్లాడిపోతుంది కర్నూలు, మామూలుగా అల్లాడిపోదు. తొంభై ఎకరాలు, ఎకరా సెంటర్లో ఉంటుందండి బాబు. ఎకరా మీరు ముప్పై కోట్లు యావరేజ్ చేసుకున్న రెండు వేల ఏడు వందల కోట్ల విలువ ఉంటుంది. టీడీపీ నేతలు కన్నేశారట. సో దాన్ని ఫస్ట్ స్వాధీనం చేసుకోవాలంటే ఏం చేయాలి అని చెప్పి ఫస్ట్ ఒక మినీ క్రికెట్ స్టేడియం అనే ఒక ప్రతిపాదన పెట్టారట. మీరు నోట్ చేసుకోండి, ఇప్పటికే కర్నూలులో హైదరాబాద్ బెంగళూరు హైవే మీద పక్కన బీసీసీఐ, స్వయాన బీసీసీఐయే భూమి తీసుకుంది అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం నిర్మించాలి అని. అక్కడ ఉండగా మళ్ళీ ఇక్కడ మినీ స్టేడియం ఎందుకు జనరల్గా? సో ఒక ఈ తొంభై ఎకరాలలో కన్నేసి మూడు నుంచి ఐదు ఎకరాలు మినీ స్టేడియం అని చెప్పి ఆ ప్రతిపాదన పెట్టేసి మిగిలిన భూమిలో మొత్తం టీడీపీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు మల్టీప్లెక్స్లు అని చెప్పి, ఫంక్షన్ హాల్ అని చెప్పి, స్టార్ హోటల్ అని చెప్పి రకరకాల పేరుతో దాన్ని లీజుకు తొంభై తొమ్మిది ఎకరాలు లీజుకు కొట్టేయాలని చెప్పి ప్రణాళికలు రచించారు అని చెప్పి ఈరోజు సాక్షి రాసుకుంటూ వచ్చిన కథనం. అక్కడ నివాసం ఉన్న క్వార్టర్స్లో నివాసం ఉన్న కుటుంబాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు నోటీసులు ఇచ్చారంట, కూల్చేస్తే మీరు ఖాళీ చేయండి అని. రెండు నెలలు టైం కూడా ఇవ్వకుండా ఇమ్మీడియట్గా కూల్చేస్తామని చెబుతూ ఉన్నారట. కరెంటు కట్ చేశారట, నీళ్లు కట్ చేశారట. అండ్ ఆ భూమిలోని రెండు ఎకరాల టీడీపీ కార్యాలయానికి కావాలని చెప్పి వాళ్ళు రెండు ఎకరాల కోసం కలెక్టర్కు పిటిషన్ పెట్టారట, మాకు రెండు ఎకరాలు కావాలని చెప్పి.
అంతా మొత్తం మీద తొంభై ఎకరాలు దొబ్బేసి, నేను అదే అంటున్నా, ఈ రకంగానే దొబ్బేయండి రా బాబు, మీరు ఏమన్నా చేసుకొని మిమ్మల్ని ఎవడు ఆపుతాడు. కానీ పత్రికలు మీవే, టీవీ ఛానల్ మీవే, కట్టి క్లాసులు జరుగుతున్న మెడికల్ కాలేజీలో అసలు మెడికల్ కాలేజీ లేదని ప్రచారం చేస్తే నమ్ముతూ ఉన్న ఉన్న జనాన్ని మనం చూడట్లే. ఇంత మోసగించబడుతూ ఉన్నా కూడా కనీసం రవ్వంత చైతన్యం కానీ జనాన్ని మనం చూస్తూ ఉండే ఏమన్నా దొబ్బేయండి, ఆ చెట్లను కొట్టేయకుండా ఏదో ఒకటి చేయండి రా బాబు. చెట్లను కొట్టేయకుండా ఏం చేయలేరు. సో చెట్లను దొబ్బే కొట్టేస్తారు. చెట్లను కొట్టేసినా కూడా మీరు ఈ టీవీ టీడీపీ పత్రికలు టీవీ ఛానల్ ఏం చెబుతాయి? ఆ ఆ చెట్లు విషపు చెట్లు ఇన్ని రోజులు కర్నూలులో ఆయుష్ తీసాయి, కర్నూలులో ఎంతోమంది చనిపోయారని చెప్పి, ఇంకా చనిపోయే సంవత్సరం సంవత్సరం చనిపోయిన వాళ్ళు లిస్ట్ ఏదైనా ఉంటే ఇదంతా చెట్ల వల్లే చనిపోయారని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తారు. మీరు అబ్బో వాళ్ళ గురించి వా అదొక రాచక బ్యాచ్ అట్లా ప్రచారం చేస్తారు. అసలు ఒక్కసారిగా నాకు స్టన్ అయిపోయింది. ఎంత ఎంత బాగుంటాయి చెట్లు తెలుసా మీరు. ఏమంటారు, సో హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ లేకపోతే చెట్లు ఎట్లుంటాయి ఆహ్లాదంగా, ఎంత పిచ్చి రేగినా కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్ ముందు చెట్ల కింద కూర్చొని ఆ మసాలా బొరుగులో ఉడకబెట్టిన శనిక్కాయల కాళ్ళు దంచుకుని గడ్డి మీద తింటూ ఉంటే సగం స్ట్రెస్ అంతా ఎగిరి అవతల పోతున్నట్లు కనిపిస్తుంటుంది. అంత బాగుంటుంది ఆడ కూర్చుంటే ఉస్మానియాలో. చెట్లు ఎక్కడైనా ఆడ కూడా కర్నూలు ఆ చెట్లు కానీ బ్రహ్మాండంగా అట్లే ఉంటాయి పాత చెట్లు. వీళ్ళు ఇదంతా ప్లాన్ చేశారనగానే ఎట్లన్నా దోచుకొని దొబ్బుకొని ఫస్ట్ ఆ చెట్లను కొట్టేయకుండా ఆ చెట్లను కొట్టేయకుండా ఏదైనా చేసుకోండి అని చెప్పి వీళ్ళకి దండం పెట్టాలనిపించింది. ఓ అమ్మ, దాన్ని కానీ లేపేస్తున్నారా? అయ్యో, యాడ భూమి కనిపిస్తే వీళ్ళు ఊరుకోరే, అదేందో కానీ భూమి కనిపించింది అంటే మన సొంతం కావాల్సింది. మీరు ఏడన్నా చూసుకోండి, హైదరాబాద్లో ఇట్లా చేసి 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 చివరికి తెలంగాణ ఉద్యమం ముదిరిపోయి ఇంకా అది మొత్తం హైదరాబాద్ ఆంధ్రాకి కాకుండానే పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడగానే ఆ భూముల దోపిడీ నుంచి మొదలైంది. ఆ ఆంధ్రప్రదేశ్ పోయినా అది అక్కడికి పోయినా వదిలిపెట్టలే, భూముల దోపిడీ భూముల దోపిడీ. వామ్మో, ఆ భూములను దోసుకోవడం కోసమే మనకు అధికారము మనకు వ్యవస్థలు ఉన్నాయని చెప్పి వీళ్ళ ఫీలు. ఏడ చూసినా వందల ఎకరాలు వేల ఎకరాలు, ఇప్పుడు అమరావతిలో లక్ష ఎకరాలు అంటలేరు. అట్లా ఏడ చూసినా భూమి దోసుకోవడమేనా, ఇంకేం పనే ఉండదు ఆ ప్రభుత్వాలకి, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి. ఏందమ్మా వీళ్ళు ఏందో అర్థమే కాదు.